నోములు నోముతా, నోమి తర్వాత మీకు అన్నీ పెట్టి పంపిస్తాను పోదులేనిది. నోములు నోమిన తర్వాత గారెలు వానికి దారాలు సద్ది అన్నీ కట్టి మళ్ళీ రూపాయలు వచ్చి కట్టే తీసుకొని ఇంకా భుజాన్ని వేసుకొని వస్తున్నాడు. దావమ్మడు వస్తుంటే వాడు ఒరే లొట్ట నాది కాదు పడినిచ్చే పాయకాటి పోయి చూస్తే రూపాయలలో వచ్చి కుప్ప కూర్చున్నాయట.
వావ్.
అప్పుడు తీసుకొని ముళ్ళ కట్టుకున్నాడు.
అంతేలే,
అట్లా వస్తుంది నాకు అట్లా ఏమో.
కథలో లీనమైపోయినాడు.
బాధ వస్తుంది.
బాధ అంతేలే, ఫీల్ ఉంది.
మళ్ళీ మీరు నోము నోముకోరి అప్పుడు మీరు బాగు.
Hi friends, welcome back to our channel. Karthika Pournami సందర్భంగా నోములు ఉండేవాళ్ళు వాళ్ళు ఆ నోములు ఎలా నోముతారు అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. అంటే మా బావ మా చెల్లి వాళ్ళకు ఉంది ఈ నోములు, ప్రతి సంవత్సరం చేస్తుంటారు. ఈ సంవత్సరం మనం ప్లవనామ సంవత్సరం అంటాం అనమాట. ఈ ప్లవనామ సంవత్సరంలో నవంబర్ 18వ తారీఖు karthika pournami వచ్చిందనమాట. 18వ తారీఖు 12:30 నుంచి అదేవిధంగా 19వ తారీఖు 2:30 వరకు నడుస్తుంది. karthika pournami రోజు నోములు నోమడానికి చాలా చాలా ప్రత్యేకతలు ఉంటాయి. ఇందులో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి చాలా మందికి తెలియదనే ఉద్దేశంతో నేను ఈరోజు వీడియో చేస్తున్నా. ముఖ్యంగా మర్రి ఊడలు, వీటిని మర్రి ఊడలు అంటారు, ఇవి ఖచ్చితంగా ఉండాలా. అదేవిధంగా గురుగు పూలు అంటారు దీన్ని, అదేవిధంగా దీన్ని తుమ్మ పూలు అంటారు, అదేవిధంగా చెండు పూలు, చామంతి మనకు అందరికీ తెలిసినది అది. దీన్ని గరక గడ్డి అంటాం. ఈ విధంగా పూజించుకోవాలన్నమాట. గారెలు ఈ విధంగా గరక గడ్డి ప్రతి ఒక్క ఐటెం అన్నీ కలిపితే 101 ఉండాలంట. ముఖ్యంగా మనం నోము నోమాలంటే ఈ ఖచ్చితంగా ఉండాల్సినవి అనమాట. మొత్తం 101 ఉండాలనేది ఒక లెక్క అనమాట. ఇట్లా చాటలో పూజించుకోవాలి, కుంకుమ పసుపు అన్నీ పెట్టి కొబ్బరికాయ మొత్తం అన్నీ అరేంజ్ చేసి ఇప్పుడు ఈ ఆకారాన్ని ఏమంటామంటే మనం గౌరమ్మ అంటారు. karthika pournami అనేది మహాశివునికి సంబంధించింది. మహాశివునికి తెలుసు కదా, గౌరమ్మ తన భార్య అనమాట. సో గౌరమ్మకు సంబంధించినటువంటి ఇది ఒక పండగ. ఈ పండగ ఏంది, పుట్టుతరం ఏంది అనేది మనకంటే పెద్ద ఆయన బాగా చెప్తాడు. ఈ నోము ప్రత్యేకత ఏంది అవన్నీ తాత చెప్పేది విందాం.
ఇక్కడ ఏంటంటే అక్షంతలు ఉంటాయి, ప్రతి ఒక్కరు తీసుకోవాలి ఈ పూజ చేసేటప్పుడు. ఇప్పుడు ఈ పెద్ద ఆయన చెప్పే కథ ప్రకారం ఆయన ఎప్పుడు వేస్తుంటే మనం అప్పుడు వేయాలన్నమాట.
అట్లా ఒక ఊరిలో ఒక చిన్నక్కమ్మ పెద్దక్కమ్మ అనేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళది చాలా బీద పరిస్థితి. ఆ బీద పరిస్థితికి వాళ్ళు ఏం చేయాలా, రోజుకు పొలం పట్టుకొని పోవాలా, నుగ్గు బోనీలు పెండ వేసుకొచ్చుకునాలా, అమ్ముకునాలా, అన్నం తెచ్చుకొని తినాలా. అటువంటి బీద కుటుంబం అది.
అదిలే. ఇప్పుడు నుగ్గునికలంటే పెండ
పెండ పెండ ఎరువు అది. చిన్నక్కమ్మ అనే చిన్నమ్మ, పెద్దక్కమ్మ అనే పెద్ద అమ్మ. అట్లా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఇట్లా ఒక karthika pournami అనేది వచ్చింది. పార్వతి పరమేశ్వరుడు ఏం చేసినారు, పార్వతి ఏం చేసింది, స్వామి వృక్షము బయలుదేరాలా అనింది. అంటే ఏమిటికి పార్వతి అన్నాడు. లేదు మనం బయలుదేరాలా బయటికి అన్నాడు. అంటే సరేలే పార్వతి నీ మాట ఎందుకు, పోదాం పా అన్నాడు. బయలుదేరినారు. బయలుదేరి పైన పోతా పోతా ఉన్నారు. పోతా పోతా ఉన్న తర్వాత కొద్ది దూరం పోయినాక పార్వతి ఏం చేసింది, ఏం స్వామి karthika masam వచ్చింది, మనము ఇక్కడ దిగాల అని. అంటే ఆవు పార్వతి ఇక్కడ దిగాలంటే ఈ అరణ్యవాసంలో దిగాలంటున్నావు, మరి ఈ అరణ్యవాసంలో మనకి ఏముంది అని పరమేశ్వరుడు అడిగినాడు భార్యను. అడిగితే లేదు స్వామి నీకు ఏమి కావాలో అన్నీ ఉన్నాయి ఇక్కడనే మన కాన్ని అని. అంటే సరే నీ ఇష్టం అని ఒక పెద్ద అడవిలో పెద్ద మర్రి చెట్టు కింద దించినాడు వృక్షాన్ని ఆయన. దించినాడు. దించిన తర్వాత ఆమె స్వామి మనము నోములు నోముదాము ఇక్కడనే, karthika masam పున్నమి వచ్చింది కదా అని చెప్పింది. అయితే సరేలే అని అక్కడ ఏం నీళ్లు తాగడానికి లేవు అని ఆ పార్వతీదేవి అక్కడనే నీళ్ళ కొలన కాయేసింది. మొత్తం ఇది లేదని కూడా కాయేసింది. కాయేస్తే నోములు నోమింది. నోములు నోమిన తర్వాత మర్రి ఆకులను ఆకులు చేసింది, మర్రి మొక్కలను ఒక్కలు చేసింది, మర్రి ఊడలను దారాలు చేసింది, కావాల్సినటువంటి సదుపాయమల్లా చేసింది అక్కడే ఆయమ్మ. నీళ్లు లేకుంటే కొలన కాయించింది. అన్నీ చేసి నోమి ఆయమ్మ ఎవరన్నా వస్తారా అని కొంచెం ఎదురు చూస్తుంది. వీళ్ళు ఇద్దరు అక్క చెల్లెలు నుగ్గుబనలు ఎత్తుకులు ఆడుకుంటూ పోయి ఒక దాహం దప్పికొన్నారు. అక్కడ నీళ్ళ కొలన కనపడింది. అక్క ఆడ నీళ్ళు ఉన్నాయి పోయి తాగుదాం పక్క అని వచ్చినారు వాళ్ళు. వాళ్ళు నీళ్ళు తాగేది పార్వతీదేవి చూసింది. ఏ పిల్లలు ఇక్కడ రారనింది. అంటే వచ్చినారు. ఏమమ్మా అని, మాది దీర్ఘ పరిస్థితి అని చెప్పినారు పార్వతీదేవికి. ఆయమ్మ సరే కూర్చోరని అన్నం పెట్టి ఇద్దరికి తినబెట్టి చెరు ఒక దారం కట్టి ఇంటికి పెట్టి పంపించింది. దీన్ని తీసుకొని పోయి మీరు ప్రతి సంవత్సరం ఈ karthika puranam చేసుకోరు, చేసుకుంటే మీరు బాగుపడతారని చెప్పింది. సరేలేని వాళ్ళు అది తెచ్చుకున్నారు. తెచ్చుకొని వచ్చి మళ్ళా సంవత్సరానికి నోములు నోముకున్నారు. నోముకున్న తర్వాత బాగా సంసారం అభివృద్ధి అయింది వాళ్ళది, ఇద్దరిని అక్క చెల్లెలి. అభివృద్ధి అయిన తర్వాత వాళ్ళని ఒకరిని తూర్పుకు ఒకరిని పరమటికి ఇచ్చినారు. పెద్దక్కమ్మను పరమటికి, చిన్నక్కమ్మను తూర్పుకి ఇచ్చినారు.
ఆడపిల్లలు కాబట్టి పెళ్లి చేసినారు.
పెళ్లి చేసినారు. చేసిన కానీ వాళ్ళు ఇద్దరు నోముకుంటున్నారు. నోముకుంటూ నోముకుంటూ బాగా బాగా అయినారు. బాగా అయిన తర్వాత ఈ చిన్నామె మొగుడు వాడు కొంచెం ఎచ్చులోడు, బాగా ఇండ్లు గిండ్లు బాగా మాడిగీడు బాగా జబర్దస్త్ తయారైనాడు వాడు.
అవును.
తయారైన తర్వాత ఈ దారాన్ని నేను ఎందుకు కట్టుకోవాలా అని చెప్పేసి వాడు ఆ దారాన్ని ఇప్పి చిక్కుడు చెట్టు మీద వారేసి నోములు నోమకుండా అయినాడు.
అయ్యో!
వానికి తినడానికి ఉబ్బ కూడా లేకుండా అయిపోయింది పరిస్థితి.
పరిస్థితి.
వానికి ఒక కొడుకు, ఆ అమ్మకు. ఈ అమ్మ నోముకుంటుంది, బాగుంది ఈ అమ్మ, పొలం గిలం బాగా భద్రంగా ఉంది ఈ అమ్మ, పెద్ద అమ్మ.
పెద్ద
తినడానికి అన్నం లేదు. ఆ చిక్కుడు చెట్టు మీద దారం బారేసి నోమకుండా అయినాడు. ఆ చిక్కుడుకాయలు అలి కాకుండా కాస్తుందంట.
ఇంత దారం వేసినందుకు.
కాస్తుంటే ఆ రోజు ఆ చిక్కుడుకాయలు అమ్ముకోవాలంట, అన్నం తెచ్చుకొని తినాలంట. అటువంటి పరిస్థితి అయింది ఆ అమ్మకు. బీద పరిస్థితి అయ్యి వాళ్ళ అమ్మ, నాయనా మీ పెద్దమ్మ కాడికి పోయి రాపరా అనింది. అంటే ఏమంటే పోయి చూసి రాపోనైనా అనింది. ఆ పిల్లగాడు పోయినాడు.
అవునులే.
ఏనాయనా అంటే పెద్దమ్మ ఇట్టుంది మా పరిస్థితి అన్నాడు. అంటే అబ్బా సరేలేరా అని చెప్పేసి ఆ పిల్లగానికి ఒక వారం 10 రోజులు పెట్టుకొని ఇంకా సరేనైనా నువ్వు నేను పోతా పెద్దమ్మ అంటే సరేలేరా పోరదులేరా ఉండని ఆ పిల్లగానికి ఏం చేసిందంటే డబ్బులు చేతిలో పెట్టి పంపించి ఏదో అనుకుంటారని ఒక లొట్టంలే మనం విత్తనం వేసే లొట్ట, బొంగు లొట్టలు ఎక్కడిది, ఆ లొట్టల రూపాయలను పోసి ఆ పిల్లగానికి చేతికి పట్టించింది ఆ అమ్మ.
అవు. లొట్ట. అవునులే. అవునులే.
చేతికి పట్టించి మా వాళ్ళ పెద్దమ్మ సరేనైనా పోరా అనింది. పోతా పోతా ఉండంగా కొద్దిగా దూరం వచ్చిన తర్వాత ఒక రైతు ఏ లొట్ట నాతే అని గుంజుకపోయా. గుంజుకపోతే వాయబ్బా నేను ఏం చేస్తు దేవుడా ఏనికి పోయినాడు పిల్లగాడు వాళ్ళ పెద్దమ్మ కాడికి. సరేనైనా అని మళ్ళీ రెండు నాలుగు పెట్టుకొని సరేరా ఉండు ఇట పని పెద్దమ్మ ఇట గుంజుకపోయి అని అన్నాడు. అంటే వాయబ్బా అని సరేలే అని ఇంక మళ్ళా రెండు నాలుగు పెట్టుకొని బాగా రూపాయలు మళ్ళా అన్ని మూటగట్టి సర్ది సర్ది సర్దిలేక పెట్టి కట్టి నేను దీన్ని తీసుకొని పోరా అనింది.
అవునులే.
అంటే సరే అని మళ్ళీ వస్తున్నాడు. భుజాన్ని వేసుకొని వస్తా వస్తా ఉండి కొంత దూరం వచ్చిన తర్వాత నీళ్ళు తప్పిపోయినాయి. బావి ఉన్నది దావిలో. ఆ బావి కాటికి పోయి ఇట్లా పెట్టి నీళ్ళు తాగుతున్నాడు. బుల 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 బావిలో పోయి పాడాయి అన్ని రూపాయలల్లా.
అయ్యో!
బావిలో పోతే ఏం చెప్పాలా దేవుడా అని ఆ పిల్లగాడు మళ్ళా చింతాగంతుడైనాడు. అయి మళ్ళీ పోయినాడు వెనక్కి వాళ్ళ పెద్దమ్మ కాడికి. మళ్ళీ పోతే ఏనాయన అంటే ఇట్లా పని, ఒరే నాయన, ఒరే మీరు నోములు నమ్ముకుంటున్నారా అని అడిగింది అప్పుడు. అంటే లేదు పెద్దమ్మ, ఇట్లా చేసినాడు మా నాయన అన్నాడు. అంటే వరా సరేనైనా karthika masam వచ్చింది ఉండు, నోములు నోముతా, నోమి తర్వాత మీకు అన్నీ పెట్టి పంపిస్తాను పోదులేనింది. సరేలేని ఇంకా రోములు నోమే వరకు ఉండాడు వాళ్ళ పెద్దమ్మ కాన్నే. నోములు నోమిన తర్వాత గారెలు వానికి దారాలు సర్ది అన్నీ కట్టి మళ్ళీ రూపాయలు వచ్చి కట్టే తీసుకొని ఇంకా భుజాన్ని వేసుకొని వచ్చున్నాడు. వచ్చా వచ్చా దావమ్మడు వస్తుంటే వాడు వచ్చి ఒరే లొట్ట నాది కాదు పడినిచ్చా,
వావ్!
నిండు లొట్ట అట్టనిచ్చినాడు.
అబ్బా! సూపర్.
ఇంకా రాంగ రాంగ మళ్ళీ బావి దగ్గరకు వచ్చినాడు. బావి కాడికి పోయి చూస్తే రూపాయలలో వచ్చి కుప్ప కూర్చున్నాయట.
కుప్ప వచ్చింది.
అప్పుడు తీసుకొని ముళ్ళ కట్టుకున్నాడు ఆ రూపాయలు కూడా అని ఇంకా వచ్చి
అంతేలే,
అట్లా వస్తుంది నాకు అట్లా ఏమో
కథలో లీనమైపోయినాడు.
బాధ వస్తుంది.
బాధ ఉందిలే, ఫీల్ ఉంది.
అని అన్నీ తీసుకొని మూట కట్టుకున్నాడు. మూట కట్టుకొని నాయనా నువ్వు పోయినాక మళ్ళీ మీరు నోము నోముకోరి, అప్పుడు మీరు బాగుపడతారని చెప్పింది. అన్నీ తీసుకొని వచ్చినాడు. అప్పుడు తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో అన్నీ పెట్టిన తర్వాత వాళ్ళ అమ్మకు చెప్పినాడు, ఇట్ట పని ఇట్లా చెప్పింది పెద్దమ్మని. అప్పుడు వాళ్ళు నోములు నోముకున్న తర్వాత వాళ్ళు బాగుపడినారు నాయన. అదే
ఇది మెయిన్ కథ. చాలా ఫీల్ ఉంది కథలో, చాలా బాధ ఉంది,
నాకు కథ చెప్పినప్పుడల్లా వీటికి వచ్చేయాలి కూడా నేర్పొచ్చది.
ఏడుపు వస్తుంది కదా.
ఆ పేదవాళ్ళు కదా
అవునవును, అంటే ఆ నోములు వాళ్ళు మిస్ అయినందుకు వాళ్ళ ఆ పరిస్థితి వచ్చింది.
అట్లా
మళ్ళీ నోములు నోమినందుకు మళ్ళీ కుబేరులు అయిపోయారు.
మళ్ళీ మామూలుగా బాగైనారు.
ఇప్పుడు మనం కూడా నోముకుంటే అంతే.
అట్లా గౌరమ్మ అంటే చిన్నది కాదు, నిష్ఠతో చేయాలి
గౌరమ్మన్నే పార్వతమ్మన్నే ఒకటే కదా.
ఒకటే.
ఇప్పుడు కథ కంప్లీట్ అయిపోయినట్టేనా? కథలు అయితే ఏం డౌట్లు లేవు, చాలా మంచిగా చెప్పినావు, సూపర్ కథ. విన్నారు కదా ఫ్రెండ్స్, కథ నీట్గా చెప్పినాడు, నిదానంగా చెప్పినాడు, క్లారిటీగా చెప్పినాడు, ఎలాంటి డౌట్స్ రావు. ఇందులో మంచి ఫీల్ ఉంది. చూసినారా మీరు, తాత మాట్లాడుకుంటూనే ఏడుస్తున్నాడు. అంటే అంటే పేదరికం అలాంటిది అనమాట. సో అది నాకు కూడా నచ్చింది. నోముల యొక్క గొప్పతనాన్ని చెప్పేటువంటి పండగ ఇది. ఈ కథను ఖచ్చితంగా అందరికీ తెలవాలా. అది ఒక పెద్ద ఆయన చెప్తే బాగుంటుంది మనం చెప్పేదానికంటే. అందులో ఫీల్తో చెప్పినాడు. మనం నిజంగా కథ చెప్తాడు మనకి ఏడుపు వస్తుందో రాదో తెలియదు. తాత అయితే చాలా ఫీల్తో చెప్పినాడు. మేబీ ఇది అందరికీ నచ్చేటువంటి కథ. ఈ వీడియో అయితే చాలామందికి నచ్చుతుంది. నచ్చే ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇందులో గౌరమ్మను పూజిస్తప్పుడు చాలా ఐటమ్స్ పెట్టినాడు. ముఖ్యంగా ఇందులో గారెలు ఉన్నాయన్నమాట. ఆ గారెలు ఏంటంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు, వీళ్ళ ఇంట్లో వాళ్ళే తినాల, వీళ్ళ వంశస్థులు వీళ్ళే తినాల, వేరే బయటికి ఇవ్వకూడదంట.
అట్లా బయటికి ఇయ్యరాదు.
ఇంక ఇందులో చాలా ఉన్నాయి, నేను వీడియోలో చూపించిన ఆల్రెడీ. ఆకులు ఒక్కలు చాలా ఐటమ్ అన్నీ కలిపితే 101 ఐటమ్స్. మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయిందబ్బా, ఓకేనా. ఇప్పుడు ఏంటంటే ఈ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరు మొక్కుంటారు. మొక్కున్న తర్వాత గౌరమ్మను ఒక ప్లేస్లో పెడతాము. ఇంకా తర్వాత ఇంటికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు ఉంటారు కదా, అందరూ భోజనాలు చేయాలి తృప్తిగా.
భోజనాలు
వాళ్ళు వచ్చినందుకు కడపార తిని వెళ్ళిపోతే వాళ్ళకందరికీ మనం భోజనాలు పెట్టడం ద్వారాను ఏదో రకంగా మనకైతే వృద్ధి అవుతుంది అన్నమాట.
అది
సంసారం వృద్ధి అవ్వడానికే ఈ నోములు నోముతారు. నోములు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. అంటే ఎందుకట్ట కొంతమందికి ఉంటాయి?
అందరికి లేవు. అంటే అది పుట్టుదల వరకు వచ్చిన వారికే ఉండేది అందరికి.
అవులే. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు ఇద్దరు అమ్మాయిల పేరు చెప్తారా, వాళ్ళ నుంచి వచ్చిండొచ్చేమో.
అట్లా ఇప్పుడు పార్వతి పరమేశ్వర వాళ్ళు కట్టినాడు కదా అట్లా
ఇక ఫ్రెండ్స్ ఇందులో దారాలు ఉంటాయన్నమాట. నోములు నోమిన వాళ్ళు ఈ దారాలు కట్టుకుంటారు. నోము దారం అని కూడా అంటాం. ఇవి మనం కట్టుకున్న తర్వాత అవి ఊడిపోవద్దు, మళ్ళీ సంవత్సరం వరకు అట్టే పెట్టుకోవాలా.
అట్లా
ఒకవేళ అవి ఊడిపోయి ఎవరికైనా దొరికితే
తెగిపోయినా కూడా మన ఇంట్లో మనం ఎగబెట్టుకునాల, బయటకు పారేయరాదు, ఎవరికి ఇయ్యరాదు.
ఓకే,
ఎగబెట్టుకొని మళ్ళీ సంవత్సరం మనం నమ్ముతాం కదా, అప్పుడు గంగాదేవిని విడిచిపెట్టాల,
మళ్ళీ ఏడ పడితే ఆడ వారేయద్దు.
పారేయరాదు.
లాస్ట్ ఇయర్ దారాలు కూడా ఇల్లు దాచిపెట్టినారు చూడు.
అది అట్లా.
ఈ వీడియో ఇంతే బంగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.